Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట దేవుని మాట అను ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రభు పేరట ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? ప్రభు యొక్క కృపను బట్టి మీరందరూ క్షేమమని తలుస్తూ మీ కొరకు నిరంతరము ప్రార్థన చేస్తూ ఉన్నాను. రండి, ప్రభు కృపను బట్టి ఈనాటి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వచనాన్ని మనం ధ్యానించినట్లయితే, నాయందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగె ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగ ఫలింపదో, అలాగే నాయందు నిలిచి ఉంటేనే కాని మీరును ఫలింపరు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ద్రాక్షవల్లిగా తాను తీగలుగా మనం ఉంటేనే ఫలించమని సెలవిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఫలభరితమైన జీవితం లేక నేటి దినాల్లో అనేకులు అణగారిపోయిన పరిస్థితుల్లో ఎండిపోయిన పరిస్థితులు కనబడుతున్నాయి. ఆరోగ్యరీత్యా ఎండిపోయిన వారు, కుటుంబపరంగా ఎండిపోయిన వారు, అలాగే ఆర్థిక పరంగా క్షీణించిపోయిన దశలో ఉన్నవారు, మానసికమైన ఒత్తిడి చేత, కుటుంబ కష్టాల చేత, కలహాల చేత జీవితంలో సంతోషం లేక బాధింపబడుతున్న ప్రజలారా, దేవుడు మీకు ఇస్తున్న మాట, నా యందు మీరు నిలిచి ఉంటే మీరు బహుగా ఫలిస్తారు. ఏ విషయాల్లో అనగా ఒకటి అని పరిమితి లేదు. అన్ని విషయాలలో మీరు బహుగా ఫలించగలిగిన కృప దేవుని యొద్ద మీకు దొరుకుతుంది. అన్ని రీతులుగా ఆయన ఆశీర్వదించగలిగిన సమర్థుడు. అదే అధ్యాయము 7వ వచనంలో ప్రభు మాట్లాడుతూ అంటున్నారు, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియున్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీకు ఏది ఇష్టం, మీరు సాధించవలసినవి, మీరు కావాలి అనుకుని ఇష్టపడుతూ సొంతం చేసుకోలేనివి, అందుకోలేనివి చాలా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, దేవుని చిత్తానుసారములో మీరు ఏది ఇష్టపడుతూ అడుగుతారో దాన్ని మీరు పొందుకోగలరని ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజముగా మనం ఆరాధిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు వారు వాగ్దానం చేస్తే దాన్ని నెరవేర్చగలిగిన సమర్థుడు. మీకు ఏది ఇష్టమో అడగండి. మీ కుటుంబ కష్టాలను బట్టి, పరిస్థితులను బట్టి దేవునిలో మీరు నిలిచి ఉంటే మీరు బహుగా ఫలిస్తారు. దేవునిలో నిలిచి ఉంటే మీ కుటుంబాలు ఫలిస్తాయి, మీ బిడ్డలు ఫలిస్తారు. ప్రభువుని కాదని వేరొక దిక్కు నీవు తిరిగినంత మాత్రాన నీకు ఏ విధమైన స్వప్రయోజనాలు, ఏ విధమైన ఆత్మ సంబంధమైన ఉపయోగాలు నీకు కనబడవు. ప్రస్తుతానికి అవి ఉపయోగకరంగా కనబడుతున్నవి, కానీ అవి తాత్కాలికమై. ప్రభు యందు నిలిచి ఉన్నట్లయితే, దేవుని మాటల యందు, దేవుని వాక్యమందు, ప్రభు యొక్క పరిశుద్ధతలో, ఆజ్ఞలో నీవు నిలిచి ఉన్నట్లయితే మీరు బహుగా ఫలిస్తారు. నీ పిల్లలను చూడగలిగిన కృప నీకు ఇస్తాడు. నీ కష్టార్జితాన్ని నీవు అనుభవించేటట్లుగా చేస్తాడు.
దీర్ఘాయువు చేత మీరు తృప్తిపరచబడేటట్లుగా దేవుడు చేస్తాడు. కనుక దేవుని బిడ్డలారా, జ్ఞాపకం ఉంచుకోండి. ఈనాడు ప్రభు మీకు ఇస్తున్న వాగ్దానం, నా యందు మీరు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అడగండి, అది నేను మీకు అనుగ్రహిస్తాను. నిజమే, నీకు ఏది ఇష్టమో, నీకు ఏది కావలసి ఉన్నది, నీకు ఏది కొదువుగా ఉన్నది, ఏది అక్కరగా ఉన్నది. కొంతమంది జీవితాల్లో సమాధానం లేదు, కొంతమంది జీవితాల్లో ఆరోగ్యం లేదు, కొంతమంది జీవితాల్లో క్షేమం లేదు, కొంతమంది జీవితాల్లో వేదన, దుఃఖం వెంబడిస్తున్న ఈ సమయాలలో దేవుడిస్తున్న మాట, మీరు నా యందు నిలిచి ఉంటే మీరు ఫలిస్తారు. అన్ని విషయాల్లో ఎండిపోక, మీరు లేకపోతే వాడబారిపోక, మీరు ఫలించేవారిగా బహుగా దీవెనకరంగా మీ కుటుంబాలు ఉండాలని, మీరుండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. రండి, ప్రార్థన చేసుకుని నేటి దిన సహాయాన్ని ప్రభు యొద్ద అర్చిద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభు, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. అయ్యా, నీ బిడ్డలు ఇప్పటి వరకు నేను ఈ మాట విన్న రీతిని బట్టి మీకు వందనాలు. నీ యందు నిలిచి ఉంటేనే మేము బహుగా ఫలించగలం. ఇదిగో నీ బిడ్డలు నీ యందు నిలిచి వారి జీవితాలు ఫలించున్నట్లుగా, వారి జీవితాలు వర్ధిల్లునట్లుగా, ఏది ఇష్టమో మీరు అడగండి, నేను దానిని మీకు అనుగ్రహిస్తాను మీరు సెలవిచ్చినట్లుగా, వారు ఏ ఏ విషయాలను ఇప్పుడే అడుగుతూ ఉన్నారో అవి వారు స్వతంత్రించుకునేటట్లు సహాయం చేయండి. విద్యార్థులే కానీ, ఉద్యోగస్తులే కానీ, వ్యాపారులే కానీ, ఇంకా ఏ రీతిలుగా నీ బిడ్డలు సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు, అనారోగ్య పరిస్థితులు, ఆర్థిక పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు, ఆ బిడ్డలను మీ చేతులకు అప్పచెప్తున్నాను. వారి జీవితాల్లో నూతనమైన కార్యాలు చేసి నేటి దిన క్షేమాలు సమాధానాలు మెండారుగా వారికి దయచేయమని యేసు క్రీస్తు వారి పేట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Zion97 అనే మన యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకను ఈ వర్తమానాన్ని అనేకులకు తెలియపరచండి. వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord.